Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu హెచ్చరికలు బేఖాతర్, కియాపై మంత్రి అనుచరుల దందా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ మంత్రులలో మార్పు రావడం లేదు. అందులో తొలిసారి మంత్రులుగా అయిన వారు మరీ పార్టీకి ప్రభుత్వానికి తలనొప్పిగా మారారు. మొదటిసారి ఎమ్మెల్యే టికెట్ దక్కించుకుని లక్కుతో కేబినెట్లో సామాజిక వర్గం కోణంలో చోటు దక్కించుకున్న వారి అనుచరులు రెచ్చిపోతున్నారు. చివరకు చంద్రబాబు 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమకు తెచ్చిన కియా పరిశ్రమపై కూడా బెదిరింపులకు దిగుతున్నారు. చంద్రబాబుకు ఈ విషయం తెలిస్తే రాజకీయంగా ఇబ్బంది అవుతుందని తెలిసినా లెక్క చేయడం లేదు. కనీసం మంత్రి తన అనుచరులను కూడా కట్టడి చేయలేని పరిస్థితులలో ఉన్నారా అన్నది ఇప్పుడు టీడీపీలో హాట్ టాపిక్గా మారింది. పెనుకొండ నియోజకవర్గం నుంచి సవిత మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. అయిన వెంటనే లక్కు కలిసి వచ్చి చంద్రబాబు కేబినెట్లో మంత్రి అయ్యారు. ఇటీవల మంత్రి సవితకు అధికారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఫస్ట్ టైంగా ఎన్నికై అదేదో తమ వల్లనే గెలిచామన్న భావనతోనే వీరితో పాటు మంత్రి అనుచరులు కూడా రెచ్చిపోతున్నారని విపక్ష నేతలు విమర్శిస్తున్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అనుచరులు చంద్రబాబు సర్కార్కు తలనొప్పులు తెచ్చేలా వ్యవహరిస్తున్నారు. అణిగిమణిగి ఉండాల్సిన అమాత్యురాలు తన అధికారంతో అధికారుల చేత పనులు చేయించుకోవాల్సిన మంత్రి సవిత దురుసు ప్రవర్తన పార్టీకి ఇబ్బందికరంగా మారింది. పెనుకొండ తహసీల్దార్ శ్రీధర్ ఇచ్చిన బొకేను మంత్రి సవిత విసిరేసిన వీడియో వైరల్గా మారింది. గతంలో జరిగిన ఈ ఘటనపై చంద్రబాబు హెచ్చరించినా మార్పు రాలేదు. తాజాగా అనంతపురం జిల్లా పెనుకొండ సమీపంలో ఉన్న కియా అనుబంధ పరిశ్రమల దగ్గర మంత్రి సవిత అనుచరుల దౌర్జన్యానికి దిగడం కూడా చర్చనీయాంశమైంది. కియాలో చేపట్టే అన్ని కాంట్రాక్టు పనులు తమకే ఇవ్వాలని మంత్రి సవిత అనుచరులు బెదిరింపులకు దిగడం చర్చనీయాంశంగా మారింది. పెనుకొండ నియోజకవర్గం అమ్మవారిపల్లి దగ్గర ఘటన జరిగింది. కియా అనుబంధ పరిశ్రమల సెక్యూరిటీ సిబ్బందిపై దాడికి దిగిన మంత్రి సవిత అనుచరులు చివరకు దానిని కవర్ చేయడానికి వెళ్లిన మీడియా ప్రతినిధుల సెల్ ఫోన్లు లాక్కున్నారు. ఈ దృశ్యాలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో టీడీపీ నేతలే పార్టీ కేంద్ర కార్యాలయానికి వీడియోలు పంపినట్లు తెలిసింది. కేబినెట్లో మార్పులుంటాయని, జాగ్రత్తగా ఉండాలని ఇటీవల మంత్రివర్గం సమావేశంలో చంద్రబాబు చేసిన హెచ్చరికలు కూడా సీమ తమ్ముళ్లలో పనిచేయడం లేదన్న కామెంట్స్ వినపడుతున్నాయి.